ఆ, శాంతియుతంగా కలెక్టర్ ఆఫీస్ దాకా దీన్ని తీసుకెళ్తాం. ఇలా మన క్రైస్తవ సంఘ నాయకుల విశ్వాసులు అందరూ, క్రైస్తవులు అందరూ ఎవరికి వ్యతిరేకలము కాము అనేటువంటి దానిని తెలియపరచాలని ఆశిస్తున్నాను. మరి ఈ యొక్క ర్యాలీ ద్వారా మంచి ఉజ్జీవం ఆ, క్రైస్తవ నెల్లూరు పట్టణంలో కలిగి ఇంకా మంచి ఐక్యతలో అనేకమైనటువంటి ఆ, రాబోయే రోజుల్లో ఆ, త్వరలోనే అతి భయంకరమైన పరిస్థితులను ఎదురు చూసేటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి. మనం తెలియకుండానే చాలా భయంకరంగా ఆ, వ్యతిరేకమైన పరిస్థితులు సిద్ధపడుతున్నాయి. వాటిని కూడా ఇప్పటి నుండే ఎదిరించడానికి మనము సిద్ధముగా ఉండాలని ఆ, ప్రభు పట్ల మనం చేస్తూ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మానవుల ఐక్యత, మానవుల ఐక్యత, మానవుల ఐక్యత.
తారీఖు తారీఖు రండి, తారీఖు బాగండి. ఒక సైడ్కి రండి అంతా. ఈ సైడ్ సైడ్కి రండి, లెఫ్ట్కి వచ్చేయండి అందరూ. అందరూ లెఫ్ట్కి రండి. కొద్దిగా లెఫ్ట్కి రండి, అందరూ లెఫ్ట్కి రండి. ఏ రాజేష్, రాజేష్ హానోక్ ఎక్కడ ఎక్కడ చేస్తున్నాను చెప్పా చెప్పు, నాలుగు సార్లు పిలిచా. గడ్డ హానోక్ గారు, రమేష్, ప్లే కార్డ్స్ దయచేసి ఒక ఒక నిమిషం. ఒక.